పాక్ ఆక్రమిత కశ్మీర్ ఎప్పటికైనా మనదే అని పదే పదే అంటున్న రక్షణ మంత్రి ఇప్పుడు మరో అడుగు ముందుకేశారు. పాకిస్తాన్లోని సింధు ప్రాంతం కూడా మనదే అంటున్నారు. అది మళ్లీ మనకు రావచ్చేమో అన్నారు. పాకిస్తాన్లోని సింధు ప్రాంతంపై రక్షణ మంత్రి రాజ్నాథ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సరిహద్దులు మారవచ్చు, సింధు మళ్లీ మనకు దక్కవచ్చేమో అన్నారు Rajnath Singh. నాగరికత పరంగా చూస్తే సింధు ప్రాంతం ఎప్పటికీ భారత్లో అంతర్భాగమే అన్నారు. సింధు జలాల్ని అక్కడి ముస్లింలు కూడా పవిత్రమని భావిస్తారు అన్నారు. సింధు ప్రాంత విశిష్టత గురించి ఎల్కే అద్వానీ తన పుస్తకంలో రాశారు అని గుర్తు చేశారు రాజ్నాథ్.
भारत में हिंदू सिंधु नदी को पवित्र मानते थे। सिंध के कई मुसलमान भी मानते थे कि सिंधु का जल मक्का के आबे जमजम से कम पवित्र नहीं है। यह मैं उनका कोट बतला रहा हूं, यह अडवाणी जी का कोट है। आज सिंध की भूमि, मेरे बहनों भाइयों, यह भारत का हिस्सा भले ही न हो, लेकिन सभ्यतागत रूप से सिंध हमेशा भारत का हिस्सा रहेगा। और जहां तक जमीन की बात है तो बॉर्डर्स तो बदल सकते हैं, क्या पता कल को सिंध भारत में फिर से वापस आ जाए।
ఢిల్లీలో నిర్వహించిన సింధీల కార్యక్రమంలో రాజ్నాథ్ ఈ వ్యాఖ్యలు చేశారు. అయితే ఈ వ్యాఖ్యలతో పాకిస్తాన్ ఉలిక్కిపడింది. ఇలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యల నుంచి భారత నాయకులు దూరంగా ఉండాలని పాక్ విదేశాంగ మంత్రిత్వ శాఖ కోరింది.